Welcome to Vibe News. జైపూర్‌కు చెందిన బాక్సింగ్ ఛాంపియన్ MohitSharma బాక్సింగ్ రింగులో గుండెపోటుతో మృతి చెందారు. Mohali లోని చండీగఢ్ విశ్వవిద్యాలయంలో జరుగుతున్న BoxingMatch మధ్యలో HeartStroke రావడంతో మోహిత్ ఒక్కసారిగా కుప్పకూలాడు.
అక్కడి మెడికల్ టీం వెంటనే స్పందించి తక్షణ వైద్య సహాయం అందించినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. హుటాహుటిన అతడిని సమీప ఆసుపత్రికి తరలించగా మోహిత్ మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.